Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ interviews కోసం వెంటనే సంప్రదించండి.
కెరియర్ స్టార్ట్ చేసింది ఏ ఏజ్‌లో కెరియర్ స్టార్ట్ చేశారు మీరు?
10 years.
10 years. ఏంటి ఫస్ట్ అపియరెన్స్ ఎప్పుడు స్క్రీన్ ముందు?
యాక్చువల్లీ 2 సీరియల్స్ చేశాను. ఒకటి వచ్చి వినయ ప్రసాద్ అని చాలా పెద్ద హీరోయిన్.
హ్మ్.
కన్నడ, మలయాళం, తెలుగులో కూడా చేశారు.
హ్మ్.
'చంద్రముఖి' అండ్ రజనీకాంత్ మూవీ ఉంది కదా!
Yes. Yes. Yes.
దాంట్లో ఒక సపోర్టింగ్ ఆర్టిస్ట్, అంటే ఆ ఫ్యామిలీలో ఒకరుంటారు. చాలా పెద్ద ఆర్టిస్ట్. హీరోయిన్‌గా లాంచ్ అయ్యారు. I acted as Vinaya Prasad's daughter, కూతురు. So, అదేంటంటే 'గొరూరు కథాలోక' అని, దాంట్లో మా అంకులే డైరెక్టర్.
Okay. హ్మ్.
చాలా పెద్ద డైరెక్టర్.
హ్మ్.
టిఎన్ నరసింహన్ అని.
హ్మ్.
బట్ వెరీ అన్‌ఫార్చునేట్, ఒక కార్ యాక్సిడెంట్‌లో చనిపోయారు.
ఓహ్!
సో, మా అంకుల్ వచ్చి దేవరాజ్ ఉన్నారు కదా! మూవీ యాక్టర్, ఇప్పుడు 'సలార్‌లో' కూడా చేశారు.
Yes. Yes.
అంటే విలన్స్‌లో ఉంటారు కదా!
Devaraj sir. Yes. Yes.
So, he was launched by my uncle TN Narasimhan.
Okay.
So, actually వాళ్ళకి చాలా ఆశ ఉంది నన్ను హీరోయిన్‌గా లాంచ్ చేయాలి అని.
హ్మ్.
సో, దానికోసం నన్ను ఫస్ట్ ఫస్ట్ అది ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్‌లో విలేజ్ డైలాగ్స్, అంటే యాక్సెంట్ కన్నడలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ అది చేశాను. తర్వాత 'శృతి' అని ఒక సీరియల్ చేశాను. It was all about dance.
హ్మ్.
Bharatanatyam గురించి. అంటే ఒక అమ్మాయి చాలా ఆశపడుతుంది డాన్స్ నేర్చుకోవాలి. బట్ ఫాదర్ చాలా స్ట్రిక్ట్‌గా ఉంటారు.
హ్మ్.
సో, మదర్ అండ్ మా మామ ఇద్దరూ కలిసి వితౌట్ ఫాదర్స్ నాలెడ్జ్ తీసుకెళ్ళి డాన్స్ నేర్పిస్తారు. So, పెద్ద డాన్సర్ అవుతుంది.
okay.
అరంగేట్రం చేసినప్పుడు ఫాదర్ చూసేస్తారు. ఆ టైంలో కొంచెం ఆర్థడాక్స్ అలా ఉంటుంది కదా! సో, ఆ రోల్ నేను చేస్తాను. శృతి. సీరియల్ వచ్చి శృతి. దానికి పెద్ద డైరెక్టర్ ఎంఎస్ సత్యు సార్ అని, నాకు తెలియదు మీరు విన్నారా అని. బట్ కర్ణాటకలో చాలా famous director, movie director MS Sathyu sir.
okay.
So, వాళ్ళ డైరెక్షన్‌లో నేను ఆ సీరియల్ చేశాను శృతి అని. అది యాక్చువల్లీ ఏది ఫస్ట్ రిలీజ్ అయిందో నాకు తెలియదు.
హ్మ్.
బట్ ఇది రెండు సీరియల్ సైమల్టేనియస్‌గా చేశాను.
ఓకే.
తర్వాత I did Anamika, I did Kittur Rani Chennamma. నేను I started learning dance.
Oh!
4 years ఉన్నప్పుడే I started learning Bharatanatyam.
హ్మ్.
So, I am a very good Bharatanatyam dancer, Kuchipudi dancer.
Wow!
<chuckles> Bollywood dancing కూడా చేస్తాను.
హ్మ్.
And I have also been trained in hip hop, salsa.
Okay. చాలా మంచి టాలెంటెడ్ డాన్సర్ మీరైతే.
<laughs> In fact 10 years break తీసుకున్నాను అని చెప్పాను కదా! ఆ టైంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో పార్ట్ టైమ్ టీచర్ లాగా కూడా I worked.
హ్మ్. హ్మ్. Dance teacher?
And I went to US to teach Bollywood and contemporary dance workshop to all the students.
You are మేము మిమ్మల్ని ఒక యాక్ట్రెస్‌గానే చూస్తున్నాము. But you are something different.
<laughs> లేదు, ఎందుకంటే యాక్చువల్లీ నేను కమ్బ్యాక్ చేసింది because of Akul Balaji.
హ్మ్.
Because ఒక 10 ఇయర్స్ తర్వాత నాకు ఈ ఆర్టిస్ట్ లైఫ్ ఎలా అంటే ఒక్కసారి మీరు మేకప్ వేసుకుంటే you cannot leave. అంటే మీరు మళ్ళీ ఖచ్చితంగా రావాలి ఇండస్ట్రీకి, ఐదర్ సీరియల్లో, మూవీలో, వెబ్ సిరీస్లో, లేకపోతే స్టేజ్ పైన.
హ్మ్.
ఇది నేను చూసాను. ఎందుకంటే ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ నా కొడుకు కొంచెం హెల్త్ బాగలేదు. అప్పుడు ఒక 6 మంత్స్ గ్యాప్ తీసుకున్నాను.
హ్మ్.
బట్ నాకు వేరే ఏమీ జాబ్ ఆర్ ప్యాషన్ లేదు. అంటే మళ్ళీ రావాలి ఒక 6 మంత్స్ తర్వాత, ఓకే ఇదే సెట్ అయిపోయింది కదా ఇలాగే ఉండొచ్చు అని నేను అనుకోలేదు.
హ్మ్.
లేదు, అది నాకు ఎప్పుడూ అది థ్రైవింగ్ ఉంది. I have to come back, I have to come back, మళ్ళీ చెయ్యాలి, మళ్ళీ కెమెరా ముందు ఉండాలి, మళ్ళీ ఆడియన్స్ ముందు ఉండాలి అని.
హ్మ్.
సో ఈ ఆర్టిస్ట్ లైఫ్ అలా ఉంటుంది. మీరు ఏ ఆర్టిస్ట్కైనా మీరు అడగొచ్చు, బట్ ఇలా ఉంటుంది.
హ్మ్.
సో నేను 10 ఇయర్స్ తర్వాత కమ్బ్యాక్ చేసినప్పుడు Akul Balaji was the one. I called him, ఇలా అకుల్ ఇలా నాకు మళ్ళీ చెయ్యాలి అని ఉంది. అవునా, ఓకే ఫొటోస్ పంపించేయని చెప్పారు. సో ఫొటోస్ పంపించాను, విత్ ఇన్ 2 days call వచ్చింది.
హ్మ్.
అదే వచ్చి బాలికావధు రీమేక్, పుట్టుగౌరి మధువే అని.
ఓహ్! ఓకే.
దాని తర్వాత అది ఒకటి పాజిటివ్ చేశాను. తర్వాత జీవన చైత్ర, దాంట్లో నెగిటివ్, అది కూడా చాలా నెగిటివ్ రోల్ చేశాను. తర్వాత చక్రవ్యూహ, తర్వాత Nandini. Nandini వచ్చి back to back.
Back to back serial.
ఇప్పుడు వరకు నేను ఒక్క రోజు కూడా పని లేదు అని ఇంట్లో కూర్చోలేదు. I'm very blessed.
Almost ఎన్ని ఇయర్స్ బ్యాక్ ఇది?
ఇది 2015 నుంచి కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే. సో, మీరు మళ్ళీ కెరియర్‌లో ఇంత బిజీ అవ్వడానికి అకుల్ రీజన్ అని చెప్పొచ్చా?
ఖచ్చితంగా.
ఓకే.
నేను ఎప్పుడూ అదే చెప్తాను. అండ్ అకుల్ వచ్చి ఒక చాలా లక్కీ మ్యాస్కాట్.
ఓకే.
మీకు రాధికా పండిత్ తెలుసు కదా, యష్ వైఫ్ రాధికా పండిత్, నేను ఒకే క్లాస్లో చదివాము.
ఆ! తెలుసు. యెస్. యెస్.
We are classmates from childhood.
wow! Okay. ఆ!
So we study together, we used to dance together, gave lot of performances.
హ్మ్. హ్మ్.
తర్వాత కాలేజ్లో కూడా మౌంట్ కార్మెల్ కాలేజ్ అని చాలా పెద్ద కాలేజ్ ఉంది బెంగళూరులో, గర్ల్స్ కాలేజ్.
హ్మ్.
అక్కడ నేను కొరియోగ్రఫర్గా వెళ్ళి I used to teach dance. So Radhika కూడా అకుల్లే ఫొటోస్ తీసుకుని సీరియల్ ఇండస్ట్రీకి పంపించి అలాగే తను కూడా సెలెక్ట్ అయింది.
తను బిగినింగ్‌లో serial actor.
Serial, she has acted in 2 to 3 serials.
Okay.
And Radhika కూడా చాలా interviews చెప్పింది, అకుల్, because of Akul, Akul వల్ల నేను ఈ ఇండస్ట్రీలో ఉన్నాను అని.
హ్మ్. ఓకే.
సో అకుల్ వచ్చి చాలా మందికి హెల్ప్ చేస్తారు.
హ్మ్.
అంటే ఎవరికైనా ఒక ఆపర్చునిటీ కావాలంటే he will definitely help.
ప్యాషన్ ఉండి. హ్మ్. హ్మ్.
And he's చాలా, ఏం చెప్తారు, రాసి చాలా బాగుంది. అకుల్ చెప్తే అది ఖచ్చితంగా they will become something big in life అని.
వావ్!
<laughs>
బేసిక్‌గా ఏంటి అంటే అకుల్ సార్ నాకు గూడా బాగా తెలుసు. కాకపోతే ఏంటంటే ఈ వేలో తెలీదు. అంటే నార్మల్‌గా ఒక మంచి యాక్టర్, మంచి యాంకర్, మంచి ఆర్టిస్ట్ ఇంతవరకు తెలుసు.
మంచి person also.
మంచి పర్సన్.
He is very down to earth. చాలా కష్టపడి చాలా స్ట్రగుల్ చేసి వచ్చాడు.
హ్మ్.
And he is very good.
యాక్చువల్‌గా అకుల్ సార్ ఫస్ట్ తెలుగు ఇండస్ట్రీలో 'పెళ్లినాటి ప్రమాణాలు' అనే ఒక సీరియల్‌తో ఇంట్రొడ్యూస్ అయ్యారు. సో, తర్వాత మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకున్నారు. Now he is very busy in Telugu also.
అవును.
<chuckles>
He loves Telugu industry. He loves Karnataka, Telugu person and చాలా గ్రేట్‌ఫుల్‌నెస్ ఉంది.
Because he is a Telugu person, no?
అంటే కర్ణాటక వెళ్ళిపోయాను, ఇక్కడ వద్దు అలా లేదు.
హ్మ్.
చాలా బ్యాలెన్స్డ్‌గా చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడు అన్నిటికి.
ముఖ్యంగా వాళ్ళ వైఫ్ జ్యోతి గారికి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. <chuckles>
అవును. Very much. Yeah! అలాగే ఉండాలి కదా!
యాహ్!
ఒక మంచి భర్త ఆల్సో.
యాహ్! బేసిక్‌గా ఏంటంటే తన ప్రతి ఇంటర్వ్యూలో కంపల్సరీగా తన వైఫ్ గురించే చెప్తారు.
<laughs> నేను కూడా మెట్ జో.
హ్మ్.
జ్యోతిని జో అని పిలుస్తారు.
హ్మ్.
Very nice lady.
హ్మ్.
Very sweet. I have met his son also.
హ్మ్.
So very very sweet family.
Okay. And మీకిప్పుడు మీ ఫ్రెండ్ రాధిక గారితో కాంటాక్ట్‌లో ఉంటారా?
ఉన్నాను.
ఉంటారు.
యెస్.
అండ్ 'కేజీఎఫ్' హీరో వాళ్ళ హస్బెండ్ యష్. జనరల్‌గా ఏంటి అంటే now she is a very big celebrity's wife. బేసిక్‌గా కన్నడ ఇండస్ట్రీలో he is not in Kannada industry. యాక్చువల్‌గా అన్ని ఇండస్ట్రీస్‌లో 'కేజీఎఫ్' అనేది చాలా ఫేమస్ మూవీ. సో, వైఫ్ ఇప్పుడు తన హస్బెండ్ అంత ఫేమస్ అయ్యాక తనలో ఏమైనా చేంజెస్ వచ్చాయా?
యాక్చువల్లీ నేను మీకు నిజం చెప్పాలంటే Radhika herself is a very established actress.
హ్మ్.
More than Yash wife and చెప్పకన్నా it's better you tell Radhika Pandit the star. ఎందుకంటే రాధిక చిన్నప్పటి నుంచి లైక్ 2003 లాంచ్ అయింది ఇన్ మూవీ విత్ యష్, మొగ్గిన మనసు అని.
హ్మ్. హ్మ్.
అన్ని మూవీస్కి ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చింది
వావ్!
Every year.
హ్మ్.
సో చాలా ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్ట్, చాలా కష్టపడి చాలా హార్డ్ వర్క్ చేసి, she comes from a very good family and I'm very close to her parents.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా మదర్ వచ్చి Carnatic vocalist.
హ్మ్.
So when I was young she used to travel a lot, concerts.
హ్మ్.
She sings for Vyjayanthimala Bali, Pratibha Prahlad, Gracy Singh, Lagaan heroine తెలుసు కదా?
యాహ్! యాహ్! యాహ్!
సో లగాన్ హీరోయిన్ కి కూడా మా మదరే పాడింది.
ఆమె తెలుగులో కూడా 'సంతోషం' అని మంచి వండర్‌ఫుల్ ఫిల్మ్ చేశారు.
ఫర్ మా మదరే పాడింది ఫర్ హర్ అరంగేట్రమ్, for Hema Malini.
wow!
So my mom చాలా బిజీగా ఉంటారు. అప్పుడు when I was young no, ఈవెంట్స్లో ఏమైనా మేకప్ చేయాలి ఆర్ హెయిర్ స్టైల్ చేయాలి అంటే Radhika's mother used to help all of us.
Okay.
Yeah, so family is also very sweet. Uncle, aunty, she is the same.
హ్మ్.
అంటే ఏమీ చేంజెస్ లేదు. She is very sweet.
హ్మ్.
చాలా బాగా మాట్లాడతారు.
హ్మ్.
నా పిల్లల గురించి చాలా అడుగుతారు. My daughter is a singer, dancer and she is into theatre.
Yeah! I know. <chuckles> హ్మ్.
So నేను స్టేటస్ పెడితే she will message, "What a beautiful dancer, she's just like you" అని.
ఓహ్!
<laughs> So She is very sweet.
Okay. మీరు ఎప్పుడైనా యష్ని కలిసారా?
లేదు.
నో.
లేదు.
ఓకే.
ఎందుకంటే చాలా బిజీగా ఉంటారు కదా!
హ్మ్.
So, actually when she got married I was very busy.
హ్మ్.
Shooting అదని I could not go for the marriage also. But ఆ ఫ్రెండ్‌షిప్ ఉంది.
అంటే లైక్ ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్స్‌లో అలా ఎప్పుడు మీరు యష్ని కలవలేదా?
సీ, మేము ఆర్టిస్ట్ ఎలా ఉంటుంది అంటే షూటింగ్ ఉంటే ఇప్పుడు ఇది ఫస్ట్ నేను తెలుగు కాదు. దీనికి ముందు తమిళ్ చేశాను, మలయాళం చేశాను. ఫ్రమ్ 2016 నేను బెంగుళూరు ఔట్ సైడ్ షూటింగ్ చేస్తున్నాను. Outdoor shoot.
హ్మ్. హ్మ్.
సో, షూటింగ్ ఉన్నప్పుడు ఓన్ సిస్టర్స్ సన్స్ బ్రహ్మోపదేశం జరిగింది.
యెస్. యెస్.
అది కూడా నేను అటెండ్ చేయలేదు. ఎందుకంటే షూటింగ్ ఉన్నప్పుడు సమ్‌టైమ్స్ బ్యాంకింగ్ ప్రాబ్లమ్స్ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఎలా హాలిడే తీసుకోవచ్చు? మా ఆర్టిస్ట్ లైఫ్ అలాగే కదా! అండ్ ఇప్పుడైనా if we are not well, if we have fever no, we don't even give that reason. I'm not well, I can't come. ఇప్పుడు 9 to 5 job వెళ్తే మీరు సిక్ లీవ్ మీరు వేసి మీరు ఆపేస్తారు కదా! You will take a leave.
హ్మ్. Yes. Yes.
But ఇక్కడ అలా కాదు.
హ్మ్.
ఆర్టిస్ట్ లైఫ్ ఎలా ఉంటుంది? మాకే అది వచ్చేస్తుంది. ఓ లేదు, చాలా మంది వెయిట్ చేస్తున్నారు. We have to go, planning ఉంటుంది.
హ్మ్.
Technicians, so many people will be dependent.
yes.
So we don't even tell that we are not well unless చాలా పీక్కి వెళ్ళి you can't even stand ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మేము చెయ్యము. అందుకు అదర్వైజ్ ఏ సిచ్యువేషన్ ఉంటే కూడా we will go and work. So whether you are not well or important function at home also you will not take leave.
<chuckles> But ఇది
So అలా ఉన్నప్పుడు నాకు చాలా out station, in fact 2 days back message చేశాను రాధికాకి, my children want to meet you, ఎప్పుడు రావచ్చు, sure we'll catch up next weekend అని చెప్పింది.
<chuckles>
<laughs>
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.